చాలామందికి విదేశాల్లో వెళ్ళి జాబ్ చేయాలనే కోరిక చాలామందికి ఉంటుంది అనమాట. ఎప్పుడంటే బీటెక్ కంప్లీట్ అయ్యే టైంలో వాళ్ళకి ఆ కోరికలు ఉండడం సహజం. తర్వాత అది ఏమవుతుందంటే, అది అంటే కొంతమంది విదేశాలకు వెళ్ళటానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటేమో ఇక్కడ జాబు దొరకక ఎంఎస్సి పేరుతో అక్కడ పోయి జాబ్ చేయటం ఒకటి. తర్వాత ఇక్కడ జాబ్ ఉన్నా కానీ విదేశాల్లో పోయి కొంచెం డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనతో పోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో ఒక 4 ఏండ్లో 5 ఏండ్లో పోయి విదేశాల్లో జాబ్ చేసి కొంచెం ఎంజాయ్ చేసి వద్దామనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇట్లా 3-4 రకాలుగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు బీటెక్ సమయంలో. అయితే మనం జర్మనీలో అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, అంటే చాలామంది మా వాడి ఫ్రెండ్స్ కలిసినప్పుడు కానీ, మిగతా వాళ్ళు కలిసినప్పుడు కానీ, తర్వాత ఎక్కడన్నా స్టూడెంట్స్ కలిసినప్పుడు కానీ, మనం రకరకాలుగా అక్కడ తిరిగేటప్పుడు అంటే మనకున్న నాలెడ్జ్ని బట్టి మనం అక్కడ అబ్జర్వ్ చేసింది మనం ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇది జర్మనీ లో నాకు అర్థమైంది భాషలో నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జర్మనీ వెళ్ళొచ్చా అనేది చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి అన్నమాట. జర్మనీ వెళ్ళొచ్చా, జర్మనీ వెళ్తే ఎలా ఉంటుంది, జర్మనీలో జాబ్స్ వస్తాయా, అట్లా రకరకాలుగా ఉంటాయి. అంటే మనం జర్మనీ వెళ్ళాం కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా ఆ దేశం గురించే చెప్తా ఉన్నాం. మిగతా దేశాల గురించి కూడా కొంచెం మనకున్న నాలెడ్జ్ ప్రకారం మీకు దాన్ని కూడా కొంచెం మిక్సింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఫస్ట్ అయితే మనం జర్మనీ గురించి తెలుసుకుందాం. జర్మనీలో మనం వెళ్ళి జాబ్ చేయొచ్చా, ఎంఎస్సికి వెళ్ళొచ్చా అనేది చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉంటాయన్నమాట మధ్యలో. ఫస్ట్ ఏంటంటే మనం జర్మనీ వెళ్ళొచ్చు. జర్మనీ అయితే మంచి సేఫ్ ప్లేస్ అనమాట. అంటే మనిషికి ఎలాంటి ఇబ్బందికరమైన ప్లేస్ అయితే కాదు, మంచి ప్లేసు. తర్వాత అక్కడ ఎటువంటి వేరే దేశాల్లో ఉన్న అంటే వేరే దేశాల్లో రకరకాలుగా గొడవలు అవుతూ ఉంటాయి. మన వాళ్ళు వేరే వేరే రకాల్లో కూడా అక్కడ చనిపోతూ ఉంటారు. ఇక్కడ అలాంటి పరిస్థితి ఉండదు. జర్మనీ చాలా పీస్ఫుల్ కంట్రీ. అక్కడ ఎలాంటి గొడవలు ఉండవు. ఎంత అర్ధరాత్రి అయినా మనిషి ప్రశాంతంగా తిరిగి రావచ్చు అనమాట. అక్కడ ఎలాంటి గొడవలు ఉండవు. అమెరికా లాగా అక్కడ కూడా గన్ కల్చరు ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఎడ్యుకేషన్కి వెళ్ళే ముందు మనకి మినిమం జర్మనీ లాంగ్వేజీ టచ్ ఉంటే మనకి వెళ్ళిన వెంటనే మనకి పార్ట్ టైం జాబ్ అయితే వస్తుంది. లేకపోతే మనకి జాబ్ రావడానికి చాలా టైం పడుతుంది. పార్ట్ టైం జాబ్ రావాలంటే మనకి చాలా టైం పడుతుంది. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలి వెళ్ళే ముందు. లేదు మనం జాబ్ పర్పస్ వెళ్తా ఉన్నాం అనుకోండి, జాబ్ పర్పస్ వెళ్ళినా కానీ అక్కడ మీకు చాలా సేఫ్ ఉంటుంది అనమాట. జాబ్ అయితే మీకు 100కి 100 పాళ్ళు జాబ్ వచ్చిందంటే 100కి 100 పాళ్ళు మీకు అక్కడ తీసేసే అవకాశం ఉండదు. అమెరికాలో ఏంటంటే రేపు తీసేస్తున్నారంటే ఇవాళ వాడు మేలు పెట్టేస్తాడు, మీరు మిమ్మల్ని జాబ్ తీసేస్తున్నాం, రేపటి నుంచి మీరు రానవసరం లేదన్నట్టు. జర్మన్లో అలాంటి పరిస్థితి ఉండదన్నమాట. మీకు ఒకవేళ మీకు ఆ కంపెనీ మిమ్మల్ని తీసి మీరు 2 years కనుక అక్కడ జాబ్ చేసి ఉన్న తర్వాత మిమ్మల్ని తీసేయాలంటే సాధ్యపడదు. ఒకవేళ మిమ్మల్ని ఆ కంపెనీ లేదు మూసేస్తున్నారు, ఆ కంపెనీ తీసేయాలి అనుకుంటే మీకు ఫుల్ అమౌంట్, మీకు చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ మీకు వాళ్ళు ఇస్తారు. తర్వాత మీకు అక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మీకు ఆల్రెడీ మీకు జాబ్ వచ్చేంతవరకు 1 లక్ష రూపాయలు శాలరీ అనుకోండి, మీది 1,00,000 రూపాయలు శాలరీ అంటే అది మంత్లీ 60,000 రూపాయలు మీకు మీ జాబ్ వచ్చేంతవరకు, సంవత్సరానికి వస్తుందా జాబు, 2 సంవత్సరాలకు వస్తుందా, అది ఎప్పుడన్నా రాని ఆ జాబ్ వచ్చేంతవరకు మీకు ఆ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా మీకు ఎంప్లాయ్మెంట్ అయితే అక్కడ మీకు దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు అక్కడ మనం ఫ్యామిలీ పరంగా కూడా మెయింటెనెన్స్ ఉంటుంది. ఇప్పుడు మనకి చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా మంత్లీ 2,000, 2,500, 2,000 సారీ 20,000, 25,000 మీకు మంత్లీ వాళ్ళ మెయింటెనెన్స్ కూడా వస్తుంది. మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారన్నది కాదు, ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా మీకు ఆ పిల్లలకి ప్రతి నెల 20,000 25,000 మొత్తానికైతే మీకు మెయింటెనెన్స్ మీకు అక్కడ వస్తుంది. అదొకటి మీకు మంచి ఇది అనమాట. ఇంకోటి జాబ్ పరంగా కూడా మీకు అక్కడ తీసేసే అవకాశం లేదు. ఒకవేళ తీసేసినా మీకు అక్కడ వచ్చే ఇబ్బంది కూడా లేదు. మీకు సంవత్సరం 2 సంవత్సరాలు హాయిగా మీరు గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతోనైతే అక్కడ ఎంజాయ్, ఆల్రెడీ వేరే జాబ్ వచ్చేంతవరకు అయితే ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకొకటి మీకు వీసా విషయానికి వస్తే అక్కడ మీకు అక్కడ పాస్పోర్ట్ ఇవ్వాలంటే మీకు వేరే దేశాల్లో, మీకు అమెరికా లాంటి దేశాల్లో అసలు మీకు సాధ్యపడదు. ఇప్పట్లో ఉన్న పొజిషన్లో దాదాపు కొన్ని లక్షల మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి వీసాలు కానీ H1B కానీ రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు జర్మన్లో అలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఆల్రెడీ ఇంతకుముందు 7 years ఉండే, మీకు ఆల్రెడీ అక్కడ జర్మనీ పాస్పోర్ట్ తీసుకోవాలని అక్కడ వారసత్వం తీసుకోవాలంటే మీకు 7 years ఉండేది. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్కడ 5 years చేసింది అనమాట. మీరు 5 years అక్కడ ఉంటే చాలు, మీకు అక్కడ జర్మనీ వీసా అయితే, జర్మనీ పాస్పోర్ట్ అయితే వస్తుంది. జర్మనీ పాస్పోర్ట్ ఎట్లా వస్తుందంటే మీరు మినిమం జర్మనీ లాంగ్వేజ్లో మీరు మినిమం లాంగ్వేజ్ మీకు వచ్చి ఉండాలి. దాంట్లో కూడా తర్వాత అంటే ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ అంటాం కదా, అట్లా అక్కడ రెండు ఎగ్జామ్స్ అయితే మనం చేయాలి. ఫస్ట్ది, సెకండ్ది వాళ్ళ లాంగ్వేజ్లో మనం పాస్ అయ్యి అయితే ఉండాలి. అప్పుడు మనకి ఆ రెండు పాస్ అయినప్పుడు మనకి ఆటోమేటిక్గా మనకి అక్కడ జర్మనీ పాస్పోర్ట్ అయితే వస్తుంది. జర్మనీ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత మీరు ఇండియా వచ్చి, ఒకవేళ మీకు అక్కడ ఉండబుద్ధి కాలేదు పోనీ అని మీరు ఇండియా వచ్చారనుకోండి, ఇండియా వచ్చిన తర్వాత మీరు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఇండియాలో ఉండి కూడా మళ్ళీ మీకు ఇక మళ్ళీ నేను పోయి అక్కడ జాబ్ చేసుకోవాలి అంటే మీరు అక్కడికి వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు. మీరు ఏ టైం అయినా రావచ్చు, ఏ టైం అయినా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా జాబ్ చేసుకోవచ్చు. అది వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు పోయే వాళ్ళంతా ఇండియా నుంచి పోయే వాళ్ళు కూడా అదే ఎక్కువ మంది ఏం చేస్తారంటే ముందు అక్కడ ఒక 5 ఇయర్స్ 7 ఇయర్స్, ఇంతకుముందు 7 ఇయర్స్ కదా, 7 ఇయర్స్ తర్వాత వీళ్ళంతా ఏం చేస్తారంటే ఆ లాంగ్వేజ్ నేర్చుకొని తర్వాత పాస్పోర్ట్ తీసుకుంటారు. ఫస్ట్ పాస్పోర్ట్ తీసుకొని ఉంటే మనం ఆ దేశానికి ఎప్పుడైనా వెళ్ళి జాబ్ చేయొచ్చు, మనం ఇండియాకి ఎప్పుడైనా రావచ్చు, ఇండియాలో ఎన్ని ఏళ్ళైనా ఉండొచ్చు. జర్మనీలో సేవింగ్స్ ఏ విధంగా ఉంటాయో అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. జర్మనీలో అయితే దాదాపు రెంట్లు బాగానే ఉంటాయి, 1,00,000 1,20,000 రెంట్ ఉంటుంది. కూరగాయల రేట్లు బాగానే ఉంటాయి, పాలు పెరుగు అవన్నీ కూడా కొంచెం రేట్లు ఉంటాయి. అంటే అమెరికా మీద పోలిస్తే మనకి జర్మన్లో కొంచెం ఖర్చు అయితే ఎక్కువనే ఉంటుంది. అమెరికా మీద ఖర్చు ఎక్కువ ఉంటుంది, అమెరికాలో శాలరీస్ ఎక్కువ, ఖర్చు తక్కువ, అక్కడ కొంచెం డబ్బులు ఎక్కువ మిగులుతాయి. కానీ సేఫ్ జోన్ కాదు. ఇక్కడ జర్మనీ ఏంటంటే సేఫ్ జోను, మనకి ఖర్చులు ఎక్కువ ఉంటాయి, మనకి డబ్బులు కొంచెం తక్కువ మిగులుతాయి. అంటే భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తే ఇద్దరికి అంటే డబ్బులు బాగానే మిగులుతాయి, ఒక్కరు చేస్తే మాత్రం కొంచెం మిగులుతాయి. అయితే చాలామంది ఏంటంటే ఒక 3-4 ఇయర్స్ తర్వాత మనం రిటర్న్ వద్దామని పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఆ పిల్లల స్టడీ వల్ల అక్కడ ఎరకపోయి ఉంటారు. ఎందుకంటే ఆ లాంగ్వేజ్ వేరు, మన ఇండియాకి వస్తే లాంగ్వేజ్ వేరు. అమెరికాలో ఆ ప్రాబ్లం ఉండదు, అక్కడ ఇంగ్లీషే ఇక్కడ ఇంగ్లీషే కాబట్టి ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు. కానీ జర్మన్లో మాత్రం మనం పోతే అక్కడ మనం పిల్లల స్టడీ కొంచెం థర్డ్ ఫోర్త్ క్లాస్ అయినప్పటికీ మనం వచ్చేసే ప్రయత్నం చేయాలి. లేకపోతే అక్కడ వాళ్ళ స్టడీ కంప్లీట్ అయిపోయేంత వరకు మనం అక్కడ ఉండాల్సి వస్తుంది, అక్కడ ఇరకపోతారు అనమాట. అదొకటి ప్రాబ్లం. అంటే ఇరకపోవటం అంటే వాళ్ళు ఒక 5-6 సంవత్సరాలు జాబ్ చేసినాం కదా, ఇక మనం చాలే ఇండియా వెళ్ళిపోదాము అనే ఆలోచనలో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది నేను మన ఇండియా వాళ్ళు మాట్లాడుకుంటుంటే మనకి అక్కడక్కడ కలిసిన కాడ మావాడి ఫ్రెండ్స్ అట్లా మాట్లాడుకునేది ఏంటంటే ఇండియా కూడా ఇప్పుడు బాగానే ఉంది కదా, ఇండియా కూడా ఫుల్ ఇప్పుడు డెవలప్మెంట్ అయింది కదా, అంటే Bihar, Bengal, West Bengal, north Indians అయితే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి మన ఇండియా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉందన్నమాట. అప్పట్లో అంతా మారుమూల ప్రాంతాలు, కరువు, కాటకాలు, తిండి తిప్పలు అంతా కొంచెం ఆగమాగంగా ఉండేది. ఇప్పుడు ఎక్కడ చూసినా వాళ్ళకి అది లేదు. ఎక్కడ నేషనల్ కనెక్టివిటీ, అనేక రోడ్స్, డెవలప్మెంట్స్ విపరీతంగా వచ్చినాయి అన్నమాట. ఈ 10 ఏళ్లలో విపరీతమైన డెవలప్మెంట్స్ మనకి ఇండియాలో కనిపిస్తుంది. వాళ్ళు వచ్చినప్పుడు అది చూసి అక్కడ ఇక్కడ సేమ్ ఫీల్ అవుతూ ఉంటారు. మనకి జర్మన్ టైపే ఇండియా కూడా ఉన్నది అనే టైప్లో వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు అక్కడ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగినాయి. పెరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి సేవింగ్స్ పెద్దగా చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంది. అలాంటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడ సేవింగ్స్ పెద్దగా లేదు కదా, అదే పోయి ఏదో మన ఇండియాలో చేసుకుంటే అయిపోతుంది కదా, మన ఫ్యామిలీని మన బంధువుల్ని మిగతా వాళ్ళంతా మనం మిస్ అవుతున్నామేమో అక్కడ. ఎందుకంటే అన్నీ బాగానే ఉంటాయి, అక్కడ ఒకటే మిస్ అయ్యేది మన ఇండియన్స్ కానీ వేరే ఏ దేశమైనా కానీ మిస్ అయ్యేది ఏంటంటే జస్ట్ ఫ్యామిలీ, అంటే బంధువులు కానీ ఇంకా మిగతా ఫ్యామిలీ వాళ్ళ సొంత ఫ్యామిలీ కానీ అట్లా మిస్ అవుతూ ఉంటారు. అదొకటి కొంచెం వాళ్ళకి హెల్తీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు వాళ్ళు ఏంటంటే మనం ఇండియా వెళ్తే బాగుంటుంది కదా అనే ఆలోచనలో చాలామంది మనకు జర్మన్లు అయితే కనిపించారు. వాళ్ళకు కూడా ఇండియా వెళ్దాము వెళ్దాము వెళ్దాం అనే ఆలోచనలు అయితే వాళ్ళు ఉన్నారు. ఇక జర్మన్లో మనకైతే ఆ సేవింగ్స్ అయితే ఇద్దరు చేస్తే బాగానే ఉంటుంది, ఒకళ్ళు చేస్తే మాత్రం కొంచెం మామూలుగా మిగిలించుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. తర్వాత అక్కడ ఏంటంటే మెయిన్ ఏంటంటే పిల్లలకి స్కూల్ ఫీజు ఉండదు. వాళ్ళకి మంత్లీ 20 నుంచి 25 వేలు చిన్న ఇప్పుడు పుట్టిన పిల్లోడి దగ్గర నుంచి వాళ్ళకి 18 ఇయర్స్, 16 నుంచి 18 ఇయర్స్ వచ్చేంతవరకు కూడా వాళ్ళకి మంత్లీ ఈ డబ్బు అయితే వస్తూ ఉంటుంది మెయింటెనెన్స్కి. తర్వాత హాస్పిటల్ ఖర్చు ఉండదు. తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ ఫీజుల్లో ఎక్కడ ఒక రూపాయి ఫీజు ఉండదు. ఓన్లీ హౌస్ రెంట్స్, మామూలుగా ఈ కూరగాయలు ఇలాంటి మన మెయింటెనెన్స్ మట్టుకే ఉంటుంది. కాబట్టి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. జర్మనీ అయితే చాలా పీస్ఫుల్ కంట్రీ అనమాట. అక్కడ మనకి కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్లో రూల్స్లో మాత్రం చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. మీకు చాలా వీడియోలు పెట్టాను ట్రాఫిక్ అని, తర్వాత రకరకాలుగా హౌస్ మెయింటెనెన్స్ కానీ, తర్వాత ఆ రూల్స్ మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటాయి. మనం ఎక్కడ పడితే అక్కడ వర్రటం కానీ చెత్త వేయటం కానీ ఇలాంటివి చాలా స్ట్రిక్ట్ ఉంటాయి. మీకు చాలా వీడియోలు పెట్టిన వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. మళ్ళీ అదంతా మళ్ళీ మనం రిపీట్గా అవసరం లేదు. కానీ రూల్స్లో మాత్రం చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. ఏ తప్పు చేసినా ఫైన్ మాత్రం విపరీతంగా ఉంటుంది. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. అది మాత్రం కంపల్సరీ చేయాలన్నమాట. రోడ్లలో మాత్రం మనం ట్రాఫిక్లో కూడా ట్రాఫిక్ కూడా రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి అన్నమాట. ఆ ట్రాఫిక్ రూల్స్ మనం కార్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, లేకపోతే ఫైన్లు మాత్రం విపరీతంగా వస్తాయన్నమాట. ఇది మొత్తం జర్మనీ మొత్తం మనం తిరిగి చూసిన మనకు అర్థమైన మనం విశ్లేషణ చేసిన ఇది అనమాట. ఇది మీరు దీన్ని బట్టి మీరు జర్మనీ వెళ్ళాలా లేదా అనేది ఆలోచించుకోవాలి. జర్మనీ అయితే 99% కాదు, 100% వెళ్ళవచ్చు. జాబ్స్ ప్రాబ్లం లేదు, తర్వాత సెక్యూరిటీ ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం అయితే లేదు. ఓన్లీ ఫ్యామిలీ మిస్ అవుతున్న ఉన్న ప్రాబ్లం తప్ప మిగతాదైతే మనకు అక్కడ ఏమీ కనిపించలేదు. సేవింగ్స్ ఏదో పెద్ద మొత్తంలో మనకు అమెరికా లాగా మీకు లక్షల లక్షలు సంపాదిస్తామనే ఆలోచన అయితే వద్దు. జస్ట్ మనం హ్యాపీగా కొద్దిగా గొప్ప మిగిలించుకుంటూ హ్యాపీగా అయితే అక్కడ మనం ఉద్యోగం చేసుకోవచ్చు. చెప్పాం కదా ఇంతకుముందు జర్మనీ ఓల్డ్ వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళ అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ అట్లా పోతే మన వాళ్ళు పోతే ఒక వేరే రకంగా చూసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న కొత్త జనరేషను వాళ్ళు మనతో కలిసిపోయారనమాట. ఇంతకుముందు ఓల్డ్ జనరేషన్ వాళ్ళకి కొంచెం పిల్లలు కనేవాళ్ళు కాదు, ఎక్కువ భార్యాభర్తలు ఉండేవాళ్ళు, తర్వాత విడిపోయి ఉండేవాళ్ళు, ఓల్డ్ హోమ్స్లో ఉండేవాళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి బజార్లో మటు మనము పార్కుల్లో మనం వెళ్ళినప్పుడు ఎక్కువ జంటలు కనిపిస్తూ ఉంటాయి మనకి. జర్మన్లో కూడా ఫ్యామిలీ, తర్వాత వాళ్ళ ఆ ఫ్యామిలీకి తండ్రి తల్లి అట్లా, అంటే మనం అమ్మమ్మ తాతయ్య అట్లా అంటాం కదా మన లెక్క, వాళ్ళు కూడా ఫ్యామిలీ ఇప్పుడు కలిసే ఉంటున్నారు. చాలా మట్టుకు కలిసి అంటే విడివిడిగా ఉన్నా కలిసిపోతూ ఉన్నారు అన్నమాట. వాళ్ళు కూడా చిన్న చిన్నగా మనవలు మనవరాలు తీసుకొని పార్కులకు వస్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడున్న జనరేషన్ కూడా మన వాళ్ళతోనే మంచిగా మమేకమయ్యి అక్కడ ఉంటా ఉన్నారు అన్నమాట. ఇంతకుముందు లెక్క జర్మనీ లెక్క లేదనమాట. ఇండియా అంటే చాలా గౌరవిస్తారు. ఇండియా అంటే మేము కనపడంగానే అంటే మా బట్టలు చూసి మమ్మల్ని చూసి చాలామంది షాపింగ్ మాల్స్లో తర్వాత పార్కుల్లో గుర్తుపట్టి జర్మనీస్ మీరు ఇండియానా అని మంచి మనకి గౌరవించేవాళ్ళు. మనతో లెక్క వాళ్ళు కూడా నమస్కారం పెట్టేవాళ్ళు మాకు. అట్లా మంచి కలిసిపోయే కల్చర్ అయితే ఉంది. ఇండియా అంటే అక్కడ జర్మనీస్కి అయితే మంచి అభిప్రాయం అయితే ఉంది. జర్మనీ వెళ్ళొచ్చు, జర్మనీ అయితే మంచి సేఫ్ ప్లేస్ అనమాట.